ఎన్నో విజయవంతమైన పాటలను సమకూర్చి తన గాత్రంతోనూ తెలుగు ప్రేక్షకులపై ప్రత్యేక ముద్రను కనబర్చిన ప్రముఖ సంగీత దర్శకుడు, గాయకుడు Ramana Gogula అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. వెంకటేష్, పవన్ కళ్యాణ్ హీరోలుగా నటించిన పలు సినిమాలకు Ramana Gogula స్వరాలు సమకూర్చడంతో పాటు పాడి అప్పట్లో సంచలనం రేపారు. ఇక సుదీర్ఘ విరామం తర్వాత ఆయన మరోసారి హీరో వెంకటేష్ గారి కోసం సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో గోదావరి గట్టు మీద అంటూ సాగే పాటతో మరోసారి నేటి యువతను ఉర్రూతలూగిస్తున్న నేపథ్యంలో అసలు ఎవరి Ramana Gogula, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? పుట్టి పెరిగింది తెలుగు నేలపైనే అయినా అమెరికాలో దాదాపుగా సెటిల్ అయినంత పనిచేసి మళ్లీ భారత్కు ఎందుకు తిరిగొచ్చారు? వైజాగ్లో చదువుకునే రోజుల్లో Ramana Gogula గారి ప్రాణాలు కాపాడిన ఆ వృద్ధురాలు ఎవరు? చెల్లు కనుక బీటెక్ లో జాయిన్ అయితే నేను ఇంట్లో నుంచి వెళ్లిపోతా అంటూ కన్న తండ్రితోనే Ramana Gogula గారు ఎందుకు గొడవ పడ్డారు? అసలు Ramana Gogula గారు ఇన్నాళ్ళు ఏం చేశారు? ఆయన భార్య ఎవరు, కూతురు ఎవరు వంటి ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ Ramana Gogula గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. నేను అప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నా. నా పెద్ద చెల్లెలు పద్మ నాకంటే 2 ఏళ్లు చిన్నది. తను కూడా మా కాలేజీలో ఇంజనీరింగ్ చేరతానంది. ఆ రోజు నేను ఇంట్లో చేసిన రభస అంతా ఇంత కాదు. ఎందుకంటే అప్పట్లో ఇంజనీరింగ్ లో ఆడపిల్లలు ఎవరు ఉండేవారు కాదు. నువ్వు కాలేజీలో చేరితే అబ్బాయిలు కామెంట్లు చేస్తుంటారు, నేను నీకు కాపలా కాస్తూ ఉండాలి, నా వల్ల కాదు అంటూ గొడవ చేశాను. చెల్లిని కాలేజీలో చేర్పిస్తే నేను ఇంట్లోంచి వెళ్లిపోతాను అని నాన్నకు ఓ హెచ్చరిక కూడా జారీ చేశాను. అందరూ నా మాటకు సరే అంటారు అనుకున్నా, కానీ నాన్న చాలా కూల్గా అన్నారు. చెల్లెలు ఇంజనీరింగ్ లో చేరతనంది, చేరుతుంది, తను తన మాట నిలబెట్టుకుంటుంది, నువ్వు నీ మాట నిలబెట్టుకో, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని ఒక్క మాటలో తేల్చేశారు. నాకు పెద్ద షాక్. పొద్దున్నే బ్యాగ్ సర్దుకొని ఆవేశంగా ఇంట్లో నుంచి బయటపడ్డాను. ఎక్కడికి వెళ్తాను? నేరుగా బీచ్కి వెళ్లి మిరపకాయ బజ్జీలు తింటూ పడవ నీడలో కూర్చున్నాను. సాయంత్రం అయ్యేసరికి ఉక్రోషం తగ్గింది, కడుపు కాలింది. ఇక వేరే దారి లేక ఇంటికి వెళ్లేసరికి అందరూ నవ్వుతూ స్వాగతం చెప్పారు. కనీసం నన్ను వెతకడానికి కూడా ఎవరూ రాలేదని దిగులును వారి నవ్వు ముఖాలను చూడగానే మర్చిపోయాను. ఇది Ramana Gogula గారు చాలా ఏళ్ల క్రితం తన కుటుంబం గురించి, చిన్నప్పటి సంగతుల గురించి చెప్పిన మాట. ఇక బీటెక్ చదివే రోజుల్లోనే వైజాగ్ లో రోడ్డు మీద బైక్ వేసుకుని రయ్యమని దూసుకుపోతూ ఉన్నా. ఏదో వైరు అడ్డుగా కట్టి ఉంది, చూసుకోలేదు. బైక్ మీద నుంచి ఎగిరిపడ్డా, తల పగిలిపోయింది. ఎవరో ఒక ముసలావిడ ఆటో పిలిచి నన్ను ఆసుపత్రికి పంపించింది. కొన్ని రోజులు కోమాలో ఉన్నాను. కోలుకున్నాక ఆ ముసలావిడ, ఆ ఆటో డ్రైవర్ ఎవరో తెలుసుకోవాలని ఎంతో ప్రయత్నించాను, కానీ ఫలితం లేకుండా పోయింది అంటూ Ramana Gogula గారు గతంలో ఈ విషయాన్ని ఎన్నోసార్లు గుర్తు చేసుకున్నారు. Ramana Gogula గారికి వైజాగ్ అంటే ప్రాణం. ఆయన పుట్టి పెరిగిందంతా కూడా అక్కడే. తండ్రేమో ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్, అమ్మ మాత్రం క్లాసికల్ సింగర్. వైజాగ్ లోని టింపిని స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం చేసిన Ramana Gogula గారు ఆంధ్ర యూనివర్సిటీలోని బీటెక్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఐఐటి ఖరగ్పూర్ లో సీట్ వచ్చింది. సోలార్ ఎనర్జీలో ఎంటెక్ చదివారు. ఆ తర్వాత కంప్యూటర్ సైన్స్ లో ఎంఎస్ చదివేందుకంటూ అమెరికా వెళ్లిపోయారు. ఎంఎస్ పూర్తయ్యాక అమెరికాలోని మొదట్లో ఒక ప్రముఖ కంపెనీలో ఉద్యోగంలో చేరిన Ramana Gogula గారు ఆ తర్వాత తనే సొంతంగా ఓ కంపెనీని స్టార్ట్ చేశారు. మొదట్లో ఎడ్యుకేషన్ రంగంలోకి ఎంట్రీ ఇచ్చి లిక్విడ్ క్రిస్టల్ అనే టెక్ కంపెనీని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఎర్త్ అండ్ బ్లో అనే మరో సోలార్ కంపెనీని కూడా స్టార్ట్ చేశారు. భారత్లోని మారుమూల గ్రామాల్లో కూడా సోలార్ వెలుగులు అందాలన్నది ఆ కంపెనీ ముఖ్య ఉద్దేశం. అలాగే పలు కంపెనీలకు వైస్ ప్రెసిడెంట్ గా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక ప్రస్తుతం కాలిఫోర్నియాలో సైబేస్ అనే కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ గా కూడా Ramana Gogula గారు వ్యవహరిస్తున్నారు. Ramana Gogula గారు సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్లలో ఆయన కూడా ఒకరు. అమెరికాలో పెట్టుబడులు పెట్టి పరిమిత సంఖ్యలో అమెరికాలకు ఉద్యోగాలు ఇస్తే చాలు, అమెరికా సర్కారు విదేశీయులకు గ్రీన్ కార్డులను ఇస్తుంటాయి. ఆ విధంగా ఆయనకు కూడా అమెరికా పౌరసత్వం ఉండేది. అమెరికాలోనే ఉండిపోవాలని ఫిక్స్ అయిన ఆయన ఒకనొక తరుణంలో భారతీయ పౌరసత్వాన్ని వదులుకున్నారు. అమెరికన్ సిటిజన్ అయిపోయారు. అయితే వృత్తిపరంగా వెసులుబాటు కోసం అని ఆయన ఆనాడు ఆ నిర్ణయం తీసుకున్నారు. కానీ తన ప్రవృత్తి అయిన మ్యూజిక్ విషయంలో మాత్రం ఆయన రాజీ పడలేకపోయారు. సంగీత ప్రపంచంలో తనేంటో నిరూపించుకోవాలి అంటే అమెరికా నుంచి భారత్ కు తిరిగి వెళ్లిపోవాల్సిందే అని ఫిక్స్ అయ్యి మరీ అమెరికా పౌరసత్వాన్ని వదిలేసుకున్నారు. భారత్ కు తిరిగి వచ్చారు. విశాఖలోని పుట్టి పెరిగిన Ramana Gogula గారికి ఆంగ్లో ఇండియన్ ఫ్రెండ్స్ ఎక్కువగా ఉండేవారు. వారి వలనే తనకు మ్యూజిక్ నేర్చుకోవాలనిపించింది. 17 ఏళ్ల వయసులోనే స్మైల్స్ ఇంటర్నేషనల్ అనే పేరుతో Ramana Gogula గారికి ఒక ప్రత్యేకమైన బ్యాక్ బ్యాండ్ ఉండేది. ఎప్పుడైతే ఇంజనీరింగ్ లో చేరారో అప్పటి నుంచి అన్ని విషయాలు పక్కన పెట్టి తండ్రి చెప్పినట్లే శ్రద్ధగా బీటెక్ చదివి ఎంటెక్ పూర్తి చేసి అమెరికాకు వెళ్లిన తర్వాతే మళ్ళీ Ramana Gogula గారిలో మ్యూజిక్ అనే రెక్కలు తొడిగాయి. తెలుగువాడే అయినా సరే పాశ్చాత్య సంగీతానికి ఫిదా అయిపోయి విదేశ సంగీతంలో మెలుగులు నేర్చుకున్నాడు. వాస్తవానికి ఆయన అమెరికాకు వెళ్లడం వెనుక కూడా ప్రత్యేక కారణం అంటూ ఉంది. నాకు మ్యూజిక్ అంటే ఇష్టం, కానీ నేను ఇండియాలోనే ఉండి ఉంటే మా నాన్న అటువైపు వెళ్ళనిచ్చేవారే కాదు. అందుకే పనికొట్టుకుని మరీ అమెరికాలో చదువంటూ వచ్చాను. సొంతంగా ఓ ఆల్బమ్ ను చేయాలన్న కల నాకుండేది. ఆ కల నెరవేరాలి అంటే దేశం దాటాల్సిందే అని ఫిక్స్ అయ్యాను. అందుకే అమెరికాకు వెళ్ళానంటూ గతంలో ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అమెరికాకు వెళ్లిన తొలి రోజుల్లో 4 ఏళ్ల పాటు ఆర్జేగా పనిచేశారు. రెస్టారెంట్ లో, బార్లలో పాటలు పాడేవారు. ఆ తర్వాత చిన్న చిన్న మ్యూజిక్ ఫంక్షన్లకు కూడా సంబంధించిన ఆఫర్ ఆయనకు వచ్చాయి. అలా నెమ్మది నెమ్మదిగా తన కలను నెరవేర్చుకున్నారు ఆయన. కర్ణాటక సంగీతం, హిందుస్థానీ సంగీతంతో పాటు పాశ్చాత్య స్వరాలను కూడా మోజు పెంచుకున్న Ramana Gogula గారు తనకంటూ ఒక ప్రత్యేక బాణిని ఏర్పరచుకున్నారు. పూర్తిగా ఇంగ్లీష్ పదాలతోనే 7 నెలల పాటు కష్టపడి ఇన్ సెర్చ్ ఆఫ్ సోల్స్ అనే పేరుతో ఓ మ్యూజిక్ ఆల్బమ్ ను మొదట్లో ఆయన రెడీ చేశారు. అది పూర్తిగా ఇంగ్లీష్ లోనే ఉండడంతో ఆనాటి మ్యూజిక్ కంపెనీలు ఏవి కూడా ఆ ఆల్బమ్ ను తీసుకోవడానికి ముందుకు రాలేదు. ఆ తర్వాత ఛాలెంజ్ గా తీసుకున్నారు. 1996వ సంవత్సరంలో మిస్టీ రిజల్ట్స్ అనే బ్యాండ్ ను ఏర్పాటు చేసి హిందీ పాప్ లో తనదైన బాణి పలికించారు. హాయ్ లైలా అనే పేరుతో ఈసారి హిందీ లిరిక్స్ లో ఓ ఆల్బమ్ ను రూపొందించి విడుదల చేశారు. దాంతో పాటు వీడియోను కూడా విడుదల చేశారు. దాంతో ఒక్కసారిగా Ramana Gogula గారి పేరు మారుమ్రోగిపోయింది. ఆ రోజుల్లోనే ఆయిలైలా ఓ ఊపు ఊపేసింది. ఆ ఆల్బమ్ ను చూసి దర్శకుడు జయంత్ సి పరాన్సీ తన ప్రేమంటే ఇదేరా చిత్రం ద్వారా రమణ గోగులను చిత్రసీమకు పరిచయం చేశారు. ప్రేమంటే ఇదేరాలోని 7 పాటలు వైవిధ్యంగా రూపొంది అప్పటి కుర్రకారును విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక ఆయన సంగీతం హీరో పవన్ కళ్యాణ్ కూడా విశేషంగా ఆకర్షించింది. దీంతో ఆయన తాను హీరోగా రూపొందిన తమ్ముడి చిత్రానికి రమణను స్వరకల్పనకు ఎంచుకున్నారు. పవన్ రమణ అభిరుచులు కూడా కలవడంతో వారి కాంబోలో వచ్చిన చిత్రాల్లోని పాటలు సైతం వైవిధ్యంగా సాగాయి. తమ్ముడిలోని మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్ అంటే ట్రావెలింగ్ సోల్జర్ సాంగ్స్ ఇప్పటికీ కూడా ట్రెండింగ్ లోనే ఉన్నాయి. అలాగే ఈ సినిమాలోని పాటలన్నీ కూడా ఎంతో ప్రేక్షకాదరణ పొందాయి. బద్రీ సినిమాలో కూడా I'm an Indian ఏ చికిత్స సాంగ్ తో అప్పటి యూత్ అంతా ఉర్రూతలూగించాయి. జానీలోని పాటలు కూడా ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇక మహేష్ బాబు యువరాజులోనూ అదరగొట్టింది. వెంకటేష్ లక్ష్మీ సినిమా ఘన విజయంలోనూ ఆయన పాత్ర కీలకమని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ గారి అన్నవరం మూవీకి కూడా ఆయన మ్యూజిక్ అందించారు. ఇక ఆ తర్వాత ఆయన రూపొందించిన బాణీలు కొన్ని చిత్రాలు అంతగా అలరించలేదు. వెయ్యి అబద్ధాలు సినిమాతో Ramana Gogula గారు తెలుగు సినీ ప్రపంచానికి దూరమయ్యారు. ఇక సక్సెస్ లో లేకపోవడంతో, అవకాశాలు తగ్గడంతో మళ్లీ తన వ్యాపార రంగంలో యాక్టివ్ అయ్యారు. ఇప్పుడు సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్ గా రాణిస్తున్నారు. అయితే మళ్లీ ఇన్నాళ్లకు వెంకటేష్ సినిమాలు గోదావరి గట్టు మీద రామశిలకవే అంటూ ఈ పాట సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో నేటి యువతకు దగ్గరయ్యారు ఆయన మరోసారి. ఆయన సంగీతంపై ఇష్టంతో ఇండియాకు వచ్చిన తొలి రోజుల్లో నికోలెట్ అనే మహిళతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆమె కూడా సంగీత కళాకారిణే కావడంతో వారిద్దరి మనసులు కలిశాయి. పెద్దల ఆశీర్వాదంతో వారి పెళ్లి జరిగింది. వారికి నటాసా అనే ఓ కూతురు కూడా ఉంది. తండ్రిలాగానే ఈమె కూడా పాటలను అద్భుతంగా పాడుతుంది. ఇన్స్టాగ్రామ్ లో నటాసా సింగ్స్ అంటూ ఓ ప్రత్యేక పేజీ కూడా ఈమెకు ఉంది. ఫ్యూచర్ లో ఈ అమ్మాయి కూడా సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఏది ఏమైనా Ramana Gogula గారు సెకండ్ ఇన్నింగ్స్ లో మరోసారి తన సత్తాను చాటుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన సంగీతం అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.